ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక హౌస్ మేట్స్ మధ్యన పాము నిచ్చెన అంటూ నాగార్జున అయితే ఒక టాస్క్ ఇచ్చేశాడు. ఈ టాస్క్ లో ఒక్కొక్క హౌస్ మేట్ లైఫ్ లో పాము అలానే నిచ్చెన ఎవరు అనిపిస్తున్నారు అనేది చెప్పాల్సి ఉంటుంది. అశ్విని అయితే శోభా శెట్టి నాకు పాములా అనిపిస్తుంది, గౌతమ్ నాకు ఎందుకో నిచ్చెనలో సపోర్ట్ అనిపిస్తున్నారు, శోభా శెట్టి ఎప్పుడు ఎలా ఉంటుందో తనకే తెలియదు, అన్నిటికీ విరుచుకుపడుతూ ఉంటుందని చెప్తాడు. మరొక వైపు గౌతమ్ సైతం నాకు ఎందుకో శివన్న నాకు పాములా అనిపిస్తాడు, అర్జున్ అంబటి నిచ్చెనలా అనిపిస్తాడు, ఎంతో స్ట్రాంగ్ పర్సనాలిటీ అంటారు. ఇక శివాజీ సమయం వచ్చేసరికి ఎవరు నాకు నిచ్చెన అనిపిస్తున్నాడు, పాములా ఎప్పుడు ఎలా ఉంటాడు, నెగిటివ్ పర్స్పెక్టివ్తో ఉంటున్నాడు అమర్, అందుకే నాకు తను పాములా అనిపిస్తాడు, రంగులు మార్చే రకం అన్నట్లుగా మాట్లాడతాడు. ఆ మాటకి అమర్దీప్ సైతం గట్టిగానే సమాధానం ఇస్తాడు. శివన్న నా ప్లేస్లో నువ్వు ఉంటే ఏం చేస్తావు, అదే నేను కూడా చేశాను అంటూ. అయితే శివాజీ ఇక్కడ మాట్లాడిన విషయం, ఇటీవల కెప్టెన్సీ కంటెండర్ ఫైనల్ టాస్క్లో అయితే కంటెస్టెంట్స్ నిర్ణయంలో అమర్దీప్ అయితే శివాజీ అన్డిజర్వ్డ్ అని, తనకన్నా బాగా ఆట ఆడారు హౌస్లో అంటూ శివాజీ అన్డిజర్వ్డ్ ఫోటోని స్విమ్మింగ్ పూల్లో వేశారు. ఆ విషయం పైన కన్ఫ్యూషన్ రూమ్లోకి వచ్చి యాడ్ అవటం కూడా మనం చూసాం. ఇదే విషయం పైన అమర్దీప్ని తను పాము అంటూ చెప్పడం జరిగింది.